హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా ఇరవై మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అందరూ శక్తి నిర్ణయాన్ని సమ్మతించడంతో శక్తి అందరికీ జాగ్రత్తలు చెప్పి తన బంగారాన్ని దగ్గరికి తీసుకుని, నేను ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను బంగారం, ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోవద్దు అని చెప్పి అక్కడి నుంచి తన పని మీద బయటకు వెళ్ళిపోయాడు. ఇక మరోవైపు కొడుకు కోసం పంపిన తన మనుషుల నుండి కూడా ఎలాంటి సమాచారం రాకపోయేసరికి వెట్రిమారన్ గారి భయం రెట్టింపైపోయింది. కొన్నాళ్ల క్రితం ఉన్నట్టుండి కొడుకు తనతో మాట్లాడడం మానేసి ఇంటికి రావడం మానేయడంతో కొడుకు కోపానికి కారణం తెలియకపోయినా కొడుకంటే ఉన్న అపారమైన ప్రేమతో అతను బయట ఉంటే శత్రువుల నుండి, తనంటే పడని వాటి నుండి, పోలీసుల నుండి కాపాడుకోవడం కష్టమని తనే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి కొడుక్కి ఆ ఇల్లు వదిలేశాడు. కానీ అజేష్ మాత్రం తండ్రి వృత్తిరీత్యా ఒక డాక్టర్ అయినప్పటికీ డబ్బు కోసం అతను చేస్తున్న నీచమైన పనులు తెలిసి, పైగా అతుల్యని చంపడానికి ప్లాన్ చేస్తున్నారని తెలుసుకుని అతనికి వ్యతిరేకంగా సాక్ష్యాలు సంపాదించడానికి మాత్రం వెట్రిమారన్ గారు ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోయాక అప్పుడప్పుడు ఆ ఇంటికి వెళ్ళేవాడు. బయట ఎంత విలన్ తెలివితేటలు ఉపయోగించినా కొడుకు తన నిజ స్వరూపం తెలిసి తనని అసహించుకుంటున్నాడని తెలియని ఆయన కొడుకు చదువు రీత్యా బయట తిరుగుతూ సరిగా ఇంటికి రావడం లేదు, అప్పుడప్పుడు వస్తున్నాడని సరిపెట్టుకున్నాడు. అలాంటిది ఈ మధ్య అంటే అజేష్ సాక్ష్యాధారాలు అన్ని తన ఫ్రెండ్ ద్వారా శక్తికి అందజేసిన దగ్గర నుండి అతను అంధకారంలో ఎవ్వరికీ తెలియకుండా ఉండడంతో అతను ఏమయ్యాడో తెలియక జరుగుతున్న పరిణామాలకు ఒకవేళ కొడుకు పోలీసుల చేతికి కాని చిక్కాడేమోనన్నది వెట్రిమారన్ గారి భయం. ఆ భయంతోనే ఇక తన వాళ్లను నమ్ముకుని ప్రయోజనం లేదని వెంటనే అక్కడి నుండి తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు. తన దగ్గర మిగిలిన ఆరుగురు మనుషులతో లోపల కట్టిపడేసిన ఇద్దరు పోలీసులను తీసుకుని కాసేపటికి తన ఇంటికి చేరుకున్న వెట్రిమారన్ గారికి ఇంట్లో ఎవరో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటే ముందు తన మనుషులిద్దరినీ లోపలికి పంపించారు చూసిరమ్మని. ఎంతసేపటికి వాళ్ళు తిరిగి రాకపోవడంతో మరో ఇద్దరిని పంపించారు. వాళ్ళు కూడా రాకపోవడంతో ఇక చేసేదేమీ లేక ఆ మిగిలిన ఇద్దరిని తమ దగ్గర పోలీసులను జాగ్రత్తగా తీసుకుని లోపలికి నడవమని చెప్పి చేతిలో గన్నుతో చుట్టూ చూస్తూ వాళ్ళ వెనకే ముందుకు కదిలారు. లోపలికి వెళ్లేసరికి ఆయన ఊహించినట్టే శక్తి కొంతమంది పోలీస్ ఫోర్స్తో అక్కడ ఉండడంతో అప్పటి వరకు కంగారుగా ఉన్న వెట్రిమారన్ గారు కోపంతో ఊగిపోతూ తన దగ్గరున్న పోలీసులకు గురిపెట్టి, నా కొడుకుని నాకు అప్పగించకపోతే మీ వాళ్ళు ప్రాణాలు గాల్లో కలిపేయడం నాకు నిమిషాల పని, వాణ్ణి ఎక్కడ దాచినా వెంటనే తీసుకొచ్చి నాకు అప్పగించు అని అనగానే శక్తి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. శక్తి నవ్వు చూసిన వెట్రిమారన్ గారికి మరింత కోపం పెరిగిపోవడంతో, నీ పీడాల చుట్టూ ఇప్పటికీ నా మనుషులు ఉన్నారు అన్న సంగతి మర్చిపోక ఏసీపీ, నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు దాని ప్రాణాలు గాల్లో కలిసిపోయేలా చేయగలను అని అనగానే శక్తి అదే చిరునవ్వుతో, ఆహా అవునా, ఏది ఒకసారి ట్రై చేయి చూస్తాను అని అనడంతో వెట్రిమారన్ గారు వెంటనే తన మొబైల్లో అతుల్య చుట్టూ ఉన్న తన మనుషులకు కాల్ చేశారు. ఎన్నిసార్లు చేసినా ఒక్కరు కూడా లిఫ్ట్ చేయకపోవడంతో శక్తికి అనుమానంగా చూస్తూ ఉంటే శక్తి సర్కాస్టిక్గా నవ్వుతూ, ఇక్కడున్న ఈ ఆరుగురు తప్ప నీ వాళ్ళందరూ మా వాళ్లతో నాలుగైదు రౌండ్లు కోటింగ్ తీసుకుని పుయ్యో మొర్రో అంటూ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు చిన్నమామ అని అన్నాడు. ఆ మాటలకు వెట్రిమారన్ గారికి గట్టి షాకే తగిలింది. ఇన్నాళ్ళు తను ఒక చీకటి ప్రపంచానికి మారన్ అనే పేరుతో అధిపతి అన్న విషయం బయట ప్రపంచానికి తెలియకుండా సమాజంలో చాలా తెలివిగా మంచి మనిషి, సమాజ సేవకుడు అన్న ముసుగులో చలామణి అవుతున్న తనని కొన్ని నెలల క్రితం గట్టిగా టార్గెట్ చేసి అతి తక్కువ సమయంలోనే తన పుట్టు పూర్వత్రాలన్నీ తెలుసుకుని తనకి ఒకడు ఈ విధంగా చెక్ పెడతాడని ఎప్పుడూ ఊహించనే లేదు ఆయన క్రిమినల్ మైండ్. ఆస్తి కోసం, డబ్బు కోసం కన్న తల్లిదండ్రులను, తోడబుట్టిన వాళ్లకంటే ఎక్కువగా ప్రేమను పంచిన అక్కను, పెద్దమ్మ పెదనాన్నలను అనంతలోకాలకు పంపించి ఏమీ తెలియని అమాయకుడిలా డాక్టర్ అయి సమాజంలో ఒక గొప్ప డాక్టర్గా పేరు తెచ్చుకొని తన చీకటి ప్రపంచంలో మాత్రం జనానికి ప్రమాదకరమైన డ్రగ్స్, కొత్త వైరస్లు తయారు చేసి బయట దేశాలకు అమ్ముతూ దానికి విరుగుడు ఈయన దగ్గరే పెట్టుకుని గవర్నమెంట్ ఎదుట మాత్రం పెద్ద ఉత్తముడిలా నాటకమాడుతూ అప్పటికప్పుడు విరుగుడు కనిపెట్టినట్టు ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేసి నా జీవితం అంతా సంఘసేవకే అంకితమన్న రేంజ్లో జీవించి డాక్టరేట్ కూడా తెచ్చుకున్న ఉత్తమ నటుడు ఆయన. అలాంటి ఆయన్ని గవర్నమెంటు, పోలీసులు, సిబిఐ, సిబిసిఐడి వాళ్ళే పట్టుకోలేక చేతులు ఎత్తేస్తే శక్తి ఇంత తెలివిగా తనని పట్టుకోవడమే కాదు, ఈరోజు తనకి కనీసం తప్పించుకునే అవకాశం కూడా లేకపోవడంతో ఆయన ఆ షాకు నుండి తేరుకోవడానికి చాలా సమయమే పట్టింది. ఆ గ్యాప్లోనే శక్తి టీం మారన్ మనుషులను అక్కడి నుండి వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న ఆ ఇద్దరు పోలీసులను కూడా వెంటనే హాస్పిటల్కి తరలించారు. ఆ మరుక్షణమే వెట్రిమారన్ గారికి ఒక చైర్కి కట్టేసి ఆయనకి ఏవో వైర్లన్నీ సెట్ చేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక శక్తి ఇచ్చిన షాక్ వల్ల ఈ లోకంలో లేని వెట్రిమారన్ గారిని చూసి నవ్వుకుంటూ సెంధిల్కి కాల్ చేసి అతుల్య అజీష్లను అక్కడికి తీసుకురమ్మని చెప్పాడు. ఆ కాల్ రిసీవ్ చేసుకున్న సెంధిల్ క్షణాలలో వాళ్ళని తీసుకుని శక్తి ఉన్న ప్లేస్కి చేరుకున్నారు. అప్పటికే శక్తి తన చేతుల్లో ఉన్న రిమోట్లోని ఒక బటన్ ప్రెస్ చేయడంతో మారన్కి షాక్ ట్రీట్మెంట్కి సెట్ చేసిన ఎక్విప్మెంట్స్ వల్ల తగిలిన కరెంటు షాక్ వల్ల ఆయన ఉన్న షాకు నుండి తేరుకుని ఆ అంటూ గట్టిగా అరిచారు. సరిగ్గా అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అయిన అజీష్ తండ్రి ఆర్తనాదాలు వినలేక గట్టిగా కళ్ళు మూసుకుని ఉన్న చోటనే ఆగిపోయాడు. తండ్రి ఎంత చెడ్డవాడైనా ఒక బిడ్డగా ఇలాంటి విషయంలో తన తమ్ముడి మానసిక స్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకున్న అతుల్య అజీష్ని దగ్గరికి తీసుకుని అతని వెన్ను నిమురుతూ, అజీ నీకు ప్రాబ్లంగా ఉంటే నువ్వు ఇంటికి వెళ్ళిపోదువులే, Don't feel panic అని అనడంతో అజీష్ తనని తాను కంట్రోల్ చేసుకుని, లేదక్కా, ఎంతైనా కన్న తండ్రి, పైగా ఒక్కడే అని చాలా గారాబంగా పెంచారు నన్ను. కానీ ఆయన చేసే చెత్త పనులకు మా అమ్మ అడ్డు వస్తుందని చిన్నతనంలోనే నాకు తల్లి ప్రేమను దూరం చేశారు. అమ్మని ఎంత కిరాతకంగా చంపారో తెలిసాక ఆయన్ని ఊరికే వదిలిపెట్టకూడదు అని ఆ క్షణమే నిర్ణయించుకున్నాను. అయినా ఇలాంటి వాళ్ళు ఇంకా బ్రతికే ఉంటే అది భూమికి భారమే కానీ ఎలాంటి ఉపయోగం లేదు. నువ్వన్నది నిజమే, ఆయన అరుపులు నాలో భయాన్ని పుట్టిస్తున్నాయి. కానీ ఆయన ప్రాణాలు వదిలేస్తేనే ఎంతోమంది ప్రాణాలు నిలబెడతాయి అని గుండెను రాయి చేసుకుని సెందుల్ అతుల్య వెనుక ఇంట్లో అడుగు పెట్టాడు అజీష్. అప్పటి వరకు శక్తి ఇస్తున్న షాక్ ట్రీట్మెంట్కి సగం చచ్చి కొడుకు ఎలా ఉన్నాడోనన్న భయం బెంగతో కొట్టుమిట్టాడుతున్న మారన్ ప్రాణం అతుల్యతో ఇంట్లోకి వస్తున్న కొడుకుని చూసి పోయిన ప్రాణం తిరిగొచ్చినంత సంతోషంగా అనిపిస్తూ ఉంటే కష్టంగా మాటలు కూడగట్టుకుని, అజీ are you okay నాన్నా అని అడిగారు ఆప్యాయంగా. తండ్రి ఎంత చెడ్డవాడైనా ఏనాడూ తనకి తండ్రి ప్రేమలో లోటు లేకుండా పెంచిన ఆయన్ని అలా చూడలేక వెంటనే చైర్లో కట్టేసి ఉన్న ఆయన్ని ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకుని, I miss you అప్ప, but you don't deserve this world అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆల్రెడీ తను ఆ పరిస్థితిని అంచనా వేయగలిగాడు. కానీ వెళ్తూ వెళ్తూ అతుల్య శక్తిలను హక్ చేసుకుని ఆ ఇద్దరికి మనస్ఫూర్తిగా బాయ్ చెప్పి వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చేసి అప్పటికే తను బుక్ చేసుకున్న క్యాబ్ రావడంతో డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి చేరుకుని ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్ చేసుకుని స్వీడన్ ఫ్లైట్ అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు అజీష్. అక్కడ కొడుకు మాటలు చేతులు వింతగా తోస్తూ ఉంటే అతుల్య శక్తులను హక్ చేసుకుని మాట్లాడడం చూసిన మారన్ బ్రెయిన్ ఫ్రీజ్ అయిపోయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ఆయన ఇంకా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉండగానే మళ్ళీ శక్తి తన చేతిలో ఉన్న రిమోట్ బటన్ ప్రెస్ చేయడంతో ఆ కరెంటు షాకుకి గిలగిలా కొట్టుకుంటూ షాకింగ్ స్టేట్కి వెళ్ళిపోయి ఈసారి ఇచ్చిన షాక్కి కదలలేదు ఆయన. ఆయనలో కదలిక లేకపోవడంతో విషయం అర్థమైన శక్తి అతుల్య చేయి పట్టుకుని దగ్గరికి తీసుకుని, ఎన్నో ప్రాణాలను బలి తీసుకున్న ఈ మారన్ ప్రాణం నాలుగైదు కరెంటు షాకులకే గాల్లో కలిసిపోయింది. ఏ డబ్బు కోసమైతే ఆయన అన్ని ప్రాణాలను పణంగా పెట్టారో ఈరోజు ఆ డబ్బు ఆయన్ని కాపాడలేకపోయింది. ఒక్క రూపాయి కూడా ఆయనతో తీసుకెళ్లలేకపోతున్నాడు. అయిపోయింది, ఇంతటితో ఈ మారన్ చాప్టర్ క్లోజ్. ఈయన కూడా ఊహించి ఉండడు ఈయన ప్రాణం ఇంత తేలిగ్గా ఇలా గాల్లో కలిసిపోతుందని అంటూ మారన్ కళ్ళవైపే చూస్తున్న అతుల్యను చూస్తూ, ఏమైందిరా బంగారం, ఎందుకలా చూస్తున్నావు అని అడిగాడు. దానికి అతుల్య బాధను దిగమింగుకొని, ఆ రాక్షసుడి ఆఖరి క్షణాలు కల్లార చూడాలని అనుకున్నాను, కానీ మనసుకి చాలా కష్టంగా ఉంది సిబి, వెళ్ళిపోదాం ఇక్కడి నుండి అని అంది.
అని అనడంతో అతుల్యను తీసుకుని వెంటనే అతుల్య విల్లాకి స్టార్ట్ అయ్యాడు శక్తి. శక్తి ద్వారా విషయం తెలుసుకున్న పెద్దవాళ్ళు ఆ రాక్షసుడి పీడ విరగడైనందుకు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అజేష్ గురించి అతను స్వీడన్ వెళ్ళినట్టు తన మనుషుల ద్వారా తెలుసుకున్న శక్తి అదే విషయం చెప్పి కొన్నాళ్ళు వాణ్ణి ఒంటరిగా ఉండనివ్వండి మావయ్య అని అనడంతో ఇంకేం మాట్లాడలేకపోయారు పెద్దవాళ్ళు. మరుసటి రోజు ఉదయమే అన్ని న్యూస్ ఛానల్స్లో డాక్టర్ వెట్రిమారన్ గారి ఇంట్లో సిలిండర్ పేలి అగ్ని ప్రమాదం జరగడం వల్ల స్పాట్లోనే ఆయన ప్రాణాలు కోల్పోయారు అని స్క్రోలింగ్ రావడంతో అందరూ రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయారు. ఇక కొద్ది రోజులకు అతుల్య తన తండ్రి సెల్వరాఘవన్ గారి కోరిక మేరకు ఆయన స్థాపించిన ట్రస్ట్ అన్నిటినీ బాధ్యత తీసుకుని హాస్పిటల్ స్టాఫ్ మొత్తాన్ని మార్చి అన్ని బాధ్యతలు తనే దగ్గరుండి నిర్వర్తించడం మొదలుపెట్టింది. మరోవైపు శక్తి కూడా అతుల్య కోరిక మేరకు మారన్ ఎవరో బయటకు తెలియకుండా ఆయన చావుని అలా మరుగున పడేలా చేశాడు. ఛార్జ్ తీసుకున్న దగ్గర నుండి అన్ని కేసుల్ని సక్సెస్ఫుల్గా క్లియర్ చేసిన శక్తిని గవర్నమెంట్ ప్రశంసిస్తూ సన్మానం చేసింది. ఇక ఎనిమిది నెలల తరువాత పెద్దలు నిశ్చయించిన ముహూర్తాన శక్తి అతుల్యల ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరిగింది. ఎంగేజ్మెంట్ అయ్యాక అందరూ అతుల్య వాళ్ళ విల్లాలోనే స్టే చేయడంతో అతుల్య డ్రెస్ చేంజ్ చేసుకుని వెంటనే శక్తి రూమ్లోకి వెళ్ళేసరికి అతను ఏదో కేసుకు సంబంధించి కాల్లో బిజీగా ఉండడంతో వెంటనే వెళ్ళి శక్తిని వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకుంది అతుల్య. ఆమె స్పర్శకు సన్నటి చిరునవ్వు వచ్చి చేరింది శక్తి పెదాల మీద. అదే చిరునవ్వుతో ఒక చేత్తో ఆమె చేతుల్ని పట్టుకుని ఆమె కౌగిలిని ఇంకాస్త బిగించి కాసేపటికి కాల్ కట్ చేసి తన బంగారాన్ని ముందుకు తెచ్చుకుని ఆమె ముఖాన్ని దోషంలోకి తీసుకుని, మామయ్య కోరిక ప్రకారమే ఆయన ఆశయాలను ఆచరణలో పెట్టావు, మీ చిత్తి చిత్తప్పాలకు కూతురివయ్యావు. అజేష్ మనసు మార్చి వాణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి వాడు వద్దు అంటున్నా కూడా బిజినెస్లన్నిటికీ వాణ్ణి వారసుని చేసి ఈ ఎంపైర్కి రాజుని చేశావు. నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న నన్నే ప్రాణంగా మార్చుకుని నా కోసమే నా చిన్ని బృందావనానికి నా భార్యగా రావడానికి సిద్ధమవుతున్నావు. అమ్మతో కోడలిగా కాకుండా కూతురిగా కలిసిపోయావు. మొత్తానికి నీకు నువ్వుగా బంధించుకున్న పంజరం నుండి ధైర్యంగా బయటపడి నేను కోరుకున్న లోకాన్ని చూస్తూ అన్నింటినీ గెలిచావే బంగారం అంటూ ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి తన గుండెల్లో పుదుముకున్నాడు శక్తి. అతుల్య ఇష్టంగా అతని గుండె చప్పుడు వింటూ, అసలు నువ్వే లేకపోతే నేను ఇప్పటికీ నాకు నేను బందీగా ఫీల్ అవుతూ ఇదే పిచ్చి ఫీలింగ్లో ఒంటరిగా లైఫ్ని లీడ్ చేసేదాన్ని C B, it's all because of you అంటూ శక్తి గడ్డం మీద చిన్న ముద్దు పెట్టి అల్లరిగా అతని కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది. శక్తి ముద్దుగా ఉన్న అతుల్య కళ్ళను చూసి మురిసిపోతూ, ఎప్పటికైనా నువ్వు పిలిచే ఆ పిలుపుకి అర్థమేంటో చెప్పవే బంగారం అని అడిగాడు అలకగా. అతుల్య శక్తి అలకను ఇష్టంగా చూస్తూ అతని మెడ చుట్టూ చేతులు వేసి, సిబి అంటే చాక్లెట్ బాయ్ అని అర్థంరా మగడా అంటూ ప్రేమగా అతని పెదాలు అందుకుంది అతుల్య. తన బంగారం మాటలకు ఆమె ఇస్తున్న తీపి ముద్దుకు శక్తి తన్మయత్వంగా ఆమెను మరింత దగ్గరకు అదుముకుని ఆ ముద్దులోని గాఢతను పెంచాడు శక్తి.
ఇలా అతుల్య శక్తిలకు కొన్నాళ్ల తర్వాత పెళ్లి జరిగి వాళ్ళిద్దరూ సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.